Shri Shivashakti జ్యోతిష్యాలయం గురూజీ సంజీవరాజు గారు మీకు ఎటువంటి సమస్య ఉన్నా కొన్ని రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ధనం నిలకడగా లేకపోవడం, విదేశీ ప్రయాణం, మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కొన్ని రోజుల్లోనే ఆయన పరిష్కరిస్తారు. తప్పకుండా ఆయన సంప్రదించి సమస్యను పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఇప్పటికీ సరిదిద్దుకోలేని పెద్ద తప్పు చేశావు బిడ్డ. దీనికి మూల్యం నీ కుటుంబం చెల్లించబోతుంది. నేను చెప్పబోయే మాట జాగ్రత్తగా విను తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసు కూడా ఎంతో సంతోషానికి లోనవుతుంది. ఈ మధ్య నిన్ను అర్థం చేసుకుని నీతో ఆనందంగా గడపాలని చెప్పుకుంటూ నువ్వు బాగుండాలని చేస్తున్న సహాయం కానీ మంచి మాటలు కానీ పట్టించుకోకుండా, కనీసం వారికి గౌరవం అనేది కూడా ఇవ్వకుండా, ఎవరైతే కేవలం పొగడ్తలతో నిన్ను నీ స్థాయిని పెంచేలా మాట్లాడుతూ నీ ముందు పొగుడుతూ మాట్లాడే వారి మాయలో నువ్వు చిక్కుకుంటూ ఉంటున్నావు బిడ్డా. అవి నీకు నీ మనసుకు ప్రస్తుతం ఆనందం కలిగించేలా ఉండవచ్చు. కానీ కొందరు మాత్రం నిన్ను మంచిగా పొగిడి ఏదైనా నీకు అనుకూలంగా మాట్లాడకపోవచ్చు. ఎందుకంటే అది మంచిది కాదేమని నిన్ను హెచ్చరించే ప్రయత్నం చేస్తూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం వారిని వారి మాటల్ని అర్థం చేసుకోకుండా వారిని పూర్తిగా పట్టించుకోవడం లేదు బిడ్డా. అది ఎవరైనా కావచ్చు, నీ స్నేహితులు కానీ, నీ శ్రేయోభిలాషులు కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ. నిజం చెప్పాలంటే ఇప్పుడు అందరూ కూడా ఇంట్లో వారి కంటే బయట వారినే ఎక్కువగా నమ్మి మోసపోతున్నారు. అలా అని అందరూ ఒకే స్వభావం ఉన్నవారిని అర్థం కాదు బిడ్డ. అందులో మంచి చెడు లక్షణాలు కలిగి ఉంటాయి. కానీ మనం మనసుకు మాత్రం తొందరగా చెడ్డవారి మాటని నమ్మేలా చేస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితి మీకు ఎదురైనప్పుడు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. కానీ నేను కొంచెం నిన్ను హెచ్చరిస్తూ ఉన్నాను బిడ్డా. నీతో ఉండేవారు కొందరు మాట్లాడితే పొగడ్తలతో నీ స్థాయిని పెంచేస్తే, మరికొందరు పొగడ్తలు నిన్ను నిలువున ముంచేలా చేస్తాయి బిడ్డా. కాబట్టి అవకాశవాదులకి కాస్త దూరంగా ఉండడం నీకు చాలా మంచిది. నిజం చెప్పాలంటే ఈ కలికాలంలో నిజం మాట్లాడేవారే నీచులు, అబద్ధాలు మోసం చేసేవారు ఆత్తులుగాను మిగిలిపోతున్నారు బిడ్డ.
కాబట్టి మీ కుటుంబ సభ్యులను చిన్న చూపు ఎప్పుడు కూడా చూడొద్దు. అలాగే నీ బంధాన్ని సైతం తక్కువ చేసి చూడొద్దు బిడ్డ. వారు ఇచ్చే సూచనలు కూడా నీకు ఏదో ఒక రోజు తప్పకుండా ఉపయోగపడతాయి. రూపాయి కోసం నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని ఎన్నో నిద్రలేనటువంటి రాత్రులను గడిపావు. అది నాకు కూడా తెలుసు బిడ్డ. ఎంతో శ్రమించావు. జాలి కలిగిన నీ హృదయం నలుగురు బాగుపడాలని నీ మనసుతో నువ్వు చేసేటటువంటి సహాయం కూడా నాకు తెలుసు. అదేవిధంగా నీవు ఎవరి చేతిలో కూడా బందీగా మిగిలిపోకూడదు బిడ్డా అనేదే నా బాధ. మంచివారికి మంచి రోజులు ఆలస్యంగా వస్తాయనడం నిజం. మీ జీవితంలో కూడా అదే జరిగింది కాబట్టి ఇప్పుడిప్పుడే నీ పరిస్థితి మెరుగుపడింది. ఇప్పుడు మరలా ఆ మోసగాళ్ళ చేతిలో నువ్వు చిక్కుకోకూడదు. అయినా నీకు చెప్పవలసిన అవసరం కూడా లేదేమో. ఎందుకో తెలుసా? నీ జీవితంలో నువ్వు అన్ని ఒడిదుడుకులను దాటుకుని ఈ రోజు ఈ స్థాయికి చేరుకున్నావు. ఎవరు ఎలాంటి స్వభావం కలవారనేది నేను చెప్పడం కంటే అనుభవించినటువంటి నీకే ఎక్కువగా తెలుసు బిడ్డా అని నేను అనుకుంటున్నాను. మీ జీవితాన్ని మెరుగుపరచమని ప్రార్థించావు. నువ్వు కోరింది ఇచ్చాను. ఈ రోజు నలుగురికి సహాయం చేసే స్థాయికి నువ్వు చేరుకున్నావు బిడ్డా. అందరూ నీ చుట్టూ ఉన్నటువంటి రోజులు చూశారు. అలాగే నువ్వు ఇంతగా బాధపడుతున్నటువంటి రోజులు కూడా చూశారు. అలాగే నువ్వు ఒంటరిగా గడిపేటటువంటి క్షణాలు కూడా నీకు ఒక్కసారి నువ్వు అనుభూతి తెచ్చుకో బిడ్డా. కాబట్టి మనసులో ఉన్నటువంటి మానవత్వాన్ని ఎలా అయితే గుర్తు చేస్తూ ఉన్నారో అదే మనుషులు మోసం కూడా ఉంటుందని గుర్తు చేసుకో బిడ్డా. డబ్బు నీకు శాశ్వతం కాదని నువ్వు ఒక భ్రమలో ఉన్నావని ఒప్పుకుంటున్నాను. కానీ నీ కష్టాన్నే బాధ్యతగా ఖర్చు పెట్టాల్సినటువంటి అబద్ధాలు కూడా ఉన్నాయి కదా. మరి వాటి కోసం అలాగే సహాయం కోసం నిజంగా ఎదురు చూస్తున్నటువంటి వారికే ఆ డబ్బు ఉపయోగపడవచ్చు. ఇది నిజంగా విచిత్రం బిడ్డ. ఏంటంటే రాతలే లేనటువంటి బంధాల కోసం ఆరాటపడుతూ ఉంటారు. రాతలో ఉన్నటువంటి బంధాల కోసం చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ వారికి దక్కే ప్రేమ గౌరవాన్ని ఇవ్వకుండా చాలా నెగిటివ్గా ఉంటారు. రేపు నీ దగ్గర ఏమీ లేకపోయినా మీ కుటుంబంలో ఉన్నవారి తీరు ఒకేలా ఉంటుంది. ఒకవేళ కొంచెం వాళ్ళు ఏదైనా మార్పు వచ్చినా దానికి వారికి వారే చెప్పుకుంటూ అరరే ఇతను మనవాడే కదా అని మరలా నీ చెంతకు వచ్చి నిన్ను పొగుడుకుంటూ చేరుతారు. అటువంటి వారులు అవకాశవాదులు బిడ్డ. నువ్వు కింద పడితే అస్సలు ఆ వారు పట్టించుకోరు. పైకి ఎదిగితే జీర్ణించుకోలేరు. మంచిగా ఉంటూ నీకే వెన్నుపోటు పొడుస్తారు. కాబట్టి వారి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. నీ బాధ్యతను నువ్వు చాలా గొప్పగా నిర్వర్తిస్తున్నావు. కానీ కొన్ని అనుమానాల వల్ల నీ జీవితాన్ని కోల్పోయే పరిస్థితి కూడా తెచ్చుకున్నావు బిడ్డా. ఒక్క మాట చెప్తాను, గుర్తుంచుకో. తొందరపడి ఎప్పుడు కూడా ఎవరిని పూర్తిగా తెలుసుకోకుండా నిందించవద్దు. ఎందుకంటే అది రేపు ఎప్పుడైనా సరే నీకు నిజం తెలిసిందంటే వారి గురించి ఒకవేళ మీకు మరలా వాడి తోడుగా ప్రేమను పొందాలంటే వారి వద్ద ఉండకపోవచ్చు. కాబట్టి బయట మనుషులకి ఇచ్చేటటువంటి విలువను ఇంట్లో వారికి ఇవ్వమని చెప్తున్నాను బిడ్డా.
మరీ మరీ చెప్పాలంటే నీకు ఎంతో దగ్గరగా ఉన్నటువంటి నీ బంధాన్ని అనుమానం అనేటటువంటి పెనుభూతంతో మీ మాటలతో అలాగే ఎలాంటి గౌరవం ఇవ్వకుండా కాస్త అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నావు. నువ్వు చెడ్డవారితో స్నేహం చెప్తూ వారు చెప్పే ప్రతి విషపు మాటను నీలో నింపుకుని చివరికి అది ఒక పెద్ద అగాధంలో పడేలా నీకు నువ్వే సృష్టించుకుంటున్నావు బిడ్డ. ముందు మీరు ఏ విధంగా ఉండేవారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీకంటే వారి గురించి ఎవ్వరికీ తెలియదు కదా. ఏది మంచో ఏది చెడో తెలుసుకునే జ్ఞానం మీకు చాలా ఉంది. అది మీ వల్ల కాకపోతే కనీసం నువ్వు మౌనంగా ఉంటే చాలా మంచిది కదా బిడ్డ. అంతేగాని తెలిసి తెలియనటువంటి ఆలోచనలతో ఎవరో చెప్పినటువంటి మాటలు నమ్మి నీ జీవితం మాత్రం అంధకారాన్ని చేసుకోవద్దు. అమాయకత్వం నీ జీవితంలో వెళ్ళే దారిలో వెళ్ళిపోతున్నావని నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలిగా ఉంది బిడ్డ. నీలో ఎవ్వరినీ కూడా నీ మాటలతో కానీ నీ ప్రవర్తనతో కానీ ఎప్పుడు కూడా అసలు బాధ పెట్టినటువంటి రోజే లేదు. కానీ ఇప్పుడు మాత్రం మీ ప్రవర్తన భిన్నంగా మారిపోయింది. నీకు నువ్వే ఒక్కసారి ఆలోచించుకో. నీలో అంతలా ముందు ఉండేటటువంటి ఒక మంచి మనసున్నటువంటి మనిషిని చూడాలి అనుకుంటున్నాను. నీ రహస్యాలు కానీ, నువ్వు పడే బాధ గురించి కానీ, నువ్వు మొదలు పెడుతున్నటువంటి పని గురించి కానీ, లేదా నువ్వు ఎంచుకున్నటువంటి పని గురించి కానీ ఎవ్వరికి కూడా అసలు ఎప్పుడు కూడా చెప్పొద్దు. అంటే బయట వారికి మాత్రమే చెప్పవద్దని చెప్తున్నాను బిడ్డ. ఇంట్లో వారితో కలిసి కూర్చుని చక్కగా సంప్రదించు. వారితో కలిసి నీకున్నటువంటి మంచి చెడుల గురించి ప్రతి ఒక్కటి కూడా వారికి విన్నవించు. వారి సలహాలను సూచనలు తప్పకుండా పాటించు. ఎవరు అంటే ఎవరు చెడు మాటల వల్ల ఒకప్పుడు నీకు ఎంత నష్టం జరిగిందో నేను మరలా నీకు గుర్తు చేయవలసినటువంటి అవసరం లేదనుకుంటా బిడ్డ. చివరికి నీకు బాగా అర్థమైంది. అయినప్పటికీ మరలా అలాంటి వారి మాటల్లో పడి అలాంటి వారి దూరంలో మాత్రం నువ్వు చుట్టుకోవద్దు బిడ్డ. నిన్ను నిన్నుగా ప్రేమిస్తూ నీకంటూ ఒక గౌరవం ఇస్తూ నిన్ను ఎంతో నెత్తిన పెట్టుకున్నటువంటి నీ కుటుంబ సభ్యులు కానీ, నీ స్నేహితులు కానీ, నీ శ్రేయోభిలాషులు కానీ చాలామంది ఉన్నారు. ముందు వారిని బాగా చూసుకో, వారితో సస్యతగా మాట్లాడు. ముందు నీవు దైవ నామస్మరణం ఎక్కువగా చేసుకుంటూ మనసులో ఎటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచన లేకుండా పోతాయి బిడ్డా. నన్ను స్థిరంగా నీ మనసులో ఉంచుకున్నప్పుడే నీకు అన్ని రకాల ప్రతికూలమైనటువంటి ఆలోచనలు బయటకు పోతాయి. అప్పుడే నువ్వు ఎక్కువగా ఆలోచించడం కానీ, కోపాన్ని కానీ, నిరుత్సాహం కానీ గురికాకుండా ఉంటావు బిడ్డా. రాబోయే రోజుల్లో నువ్వు ఇంతకన్నా కూడా గొప్ప లాభాన్ని పొందబోతున్నారు. ఊహించినటువంటి పరిణామాలతో మీ కుటుంబంలో మంచి ఆదాయాలతో నిండినటువంటి గొప్ప రోజులు రాబోతున్నాయి. ఆ మార్పు కూడా కేవలం అతి కొద్ది రోజుల్లోనే జరగబోతుంది. అంతవరకు ఎవరెవరిని నమ్ముతూ మోసపోకుండా కాస్త నీ జీవితాన్ని మంచి వైపు నడిచేలా జాగ్రత్తగా అడుగులు వేస్తూ మీ కుటుంబంలో ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా గౌరవిస్తూ వారి ప్రేమను నువ్వు పొందుతూ నీ ప్రేమను వారికి అందిస్తావని మనస్ఫూర్తిగా ఈ సాయి నీ నుంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.